జై హింద్ కమాండోస్. ఎవరైతే అభ్యర్థులు ముఖ్యంగా ఎస్ఎస్సి జీడీకి సంబంధించి పీఈటీ పిఎస్సికి సంబంధించినటువంటి ఎఫిషియన్సీ టెస్ట్, అదేవిధంగా స్టాండర్డ్ టెస్ట్ల కోసం ఎవరైతే అభ్యర్థులు వెళ్ళబోతున్నారో ఆ అభ్యర్థుల ద్వారా గుర్తుపెట్టుకోండి, మీకు ఈసారి ఆర్ఎఫ్ఐడి ద్వారా టెస్ట్ నిర్వహించబోతున్నారండి. ఆర్ఎఫ్ఐడి అంటే రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ డివైస్ అండి. ఓకేనా? ఇదేంటి అంటే తప్పకుండా మిల్లీ సెకండ్ కూడా క్యాలిక్యులేట్ చేస్తుంది. ఓకేనా? రైట్, ఇది గుర్తుపెట్టుకోండి. అది హైట్ విషయంలో కానివ్వండి, అంటే పిఎస్టీ విషయంలో కానివ్వండి, అదేవిధంగా పీఈటీ విషయంలో కానివ్వండి, తప్పకుండా మీకు ఆర్ఎఫ్ఐడి టెక్నాలజీని ఉపయోగించబోతున్నారు. ఓకే రైట్. రెండో విషయం ఏంటి అంటే ఇందులో తీసుకెళ్లాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటిది అనేది నేను ఇప్పుడు క్లారిటీగా చెప్తానండి. మొదటగా మీ యొక్క అడ్మిట్ కార్డ్ అండి. మీకు ఆల్రెడీ ఏ డేట్ నాడు మీకు టెస్ట్ నిర్వహించబోతున్నారు అనేది దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అనేది ఉంది, అవునా కదా? రైట్. ఆ యొక్క అప్డేట్కి సంబంధించి నాలుగు రోజుల ముందు మీకు అఫీషియల్గా అడ్మిట్ కార్డ్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా అది డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? అడ్మిట్ కార్డ్ అండి. అదేవిధంగా ఆరు లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ మీతో పాటు తీసుకుని వెళ్ళండి. అదేవిధంగా ఆధార్ కార్డు ఒరిజినల్ తీసుకొని వెళ్ళండి అండి. ఆధార్ కార్డ్ అనేది ఒరిజినల్ మీతో పాటు తీసుకుని వెళ్ళండి. అవసరమైతే ఒకటి జిరాక్స్ కూడా మీతో పాటు తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేయండి. ఒకవేళ ముఖ్యంగా ఎస్టీ అభ్యర్థులు కనుక ఉన్నట్లయితే తప్పకుండా మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ను తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకోసం అంటే మీకు హైట్ దగ్గర రిలాక్సేషన్ ఉంది కాబట్టి తప్పకుండా మీ యొక్క ఏదైతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉందో ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళండి. ఓకేనా? మరొకసారి చెప్తున్నానండి, దీనిలో సింపుల్ అండి. ఒకటి అడ్మిట్ కార్డ్, రైట్. రెండవది వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అండి. ఒక ఆరు లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకుని వెళ్ళండి. అదేవిధంగా ప్రూఫ్ అండి, అంటే ఈ యొక్క ఆధార్ కార్డ్ కానివ్వండి, రేషన్ కార్డ్ కానివ్వండి, ఏవైతే ఉన్నాయో అది తీసుకుని వెళ్ళాల్సి ఉంటుందండి. ఒకవేళ కనుక ఎస్టీ అభ్యర్థులు ఉన్నట్లయితే తప్పకుండా మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళండి. ఓకేనా? ఇవి సర్టిఫికేట్లు ఎనఫ్ అండి. ఓకే, ఇది physical standard test, physical efficiency test కాబట్టి మళ్ళీ మీకు మెడికల్ కానివ్వండి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ తప్పుడు వాళ్ళు ఏదైతే డాక్యుమెంట్స్ అడుగుతారో అవి తీసుకుని వెళ్తే సరిపోతుంది. కానీ మీరు ఎలాంటి టెన్షన్ పడకండి. ఓకేనా? రైట్. అభ్యర్థులారా, ఇక్కడ ఇంకొక విషయం గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను చూడండి. ఇప్పుడు ఎంతమంది క్వాలిఫై అయ్యారో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మహిళా అభ్యర్థులు, పురుష అభ్యర్థులు కూడా క్లారిటీగా చెప్తున్నానండి. తెలంగాణలో మొత్తం ఏడు వేల తొమ్మిది వందల యాభై రెండు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఏడు వేల తొమ్మిది వందల అరవై ఐదు, దాదాపు దగ్గర దగ్గర ఉందండి రౌండ్ ఫిగర్, అవునా కదా? ఒక పదమూడు మంది వేరియేషన్ ఉన్నారు. Okay right. అదేవిధంగా అబ్బాయిల విషయానికి వచ్చేసరికి చూడండి, ఏడు వేల ఒక వంద యాభై ఎనిమిది పురుష అభ్యర్థులు, మహిళా అభ్యర్థులు ఏపీలో వచ్చేసి పురుష అభ్యర్థులు ఏపీలో వచ్చేసి ఏడు వేల ఒక వంద యాభై మూడు. అంటే తెలంగాణ పురుష అభ్యర్థులు అదేవిధంగా ఏపీ పురుష అభ్యర్థులు కేవలం ఐదు మంది మాత్రమే డిఫరెన్స్ ఉన్నారు. వీటితో పోలిస్తే అదేవిధంగా తెలంగాణలో వచ్చేసి ఏడు వందల తొంభై నాలుగు మహిళా అభ్యర్థులు, ఏపీలో వచ్చేసరికి ఏడు వందల ఎనిమిది వందల పన్నెండు మహిళా అభ్యర్థులు క్వాలిఫై కావడం జరిగిందండి. ఓకేనా? రైట్. ఇది దయచేసి ఒక్కసారి చూసే ప్రయత్నం చేయండి అందరు కూడా. రైట్.
ఇక నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి అభ్యర్థులారా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇందులో మొత్తంగా ఉన్నటువంటి పోస్టులు వచ్చేసి యాభై మూడు వేల ఆరు వందల తొంభై, అవునా? అందులో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నాన్ నక్సల్ ఏరియాకి వచ్చేసరికి తొమ్మిది వందల నలభై నాలుగు, నక్సల్ ఏరియా నూట పద్దెనిమిది, అదేవిధంగా మహిళా అభ్యర్థుల విషయానికి వచ్చేసరికి నూట ఐదు ఇరవై పోస్టులు ఇవ్వడం జరిగిందండి. తెలంగాణలో కూడా ఏడు వందల పదమూడు నాన్ నక్సల్, అదేవిధంగా నక్సల్ వచ్చేసి నూట తొంభై రెండు, మహిళా అభ్యర్థులకు వచ్చేసరికి డెబ్బై తొమ్మిది, ఇరవై మూడు ఈ విధంగా పోస్టులను ఇవ్వడం జరిగింది. ఓకేనా? రైట్. ఇక్కడ చూసినట్లయితే మీరు అందరూ కూడా ఒక క్యాలిక్యులేషన్ చూడండి. తొమ్మిది వందల నలభై నాలుగు నూట పద్దెనిమిది ఏది ఏపీ పురు ఏపీ పురుష అభ్యర్థుల విషయానికి వచ్చేసరికి వెయ్యి అరవై రెండు మంది అవుతున్నారండి. అవునా? ఈ యొక్క వెయ్యి అరవై రెండు మందికి ఇక్కడ ఎంతమంది పిలుస్తున్నారు అంటే ఏడు వేల ఒక వంద సారీ ఏడు వేల ఒక వంద యాభై మూడు అండి ఏపీ, అవునా కదా? దీన్ని కనుక మీరు క్యాలిక్యులేట్ చేస్తే ఒక పోస్టుకి ఆరు పాయింట్ ఏడు అంటే అప్రాక్సిమేట్లీ ఏడుగురిని మీకు పిలుస్తున్నారు. ఓకే, అదే విధంగా ఇక్కడ మహిళా అభ్యర్థులు ఏపీ చూసినట్లయితే నూట ఐదు ఇరవై అంటే నూట ఇరవై ఐదు. ఓకేనా? సిక్స్ పాయింట్ ఫైవ్ రేషియోతో చూసుకున్నట్లయితే ఎనిమిది వందల పన్నెండు మందిని పిలుస్తున్నారండి మహిళా అభ్యర్థులను. ఓకే, ఒక్కసారి చూడండి ఒక పోస్టుకి ఎంతమందిని పిలుస్తున్నారు. అదే విధంగా ఇక్కడ పురుష అభ్యర్థులు తెలంగాణలో చూసినట్లయితే ఏడు వందల పదమూడు నూట తొంభై రెండు అండి. ఎంత అవుతుందంటే తొమ్మిది వందల ఐదు. ఓకేనా? ఈ తొమ్మిది వందల ఐదుకు సంబంధించి ఒక పోస్టుకు దాదాపు సెవెన్ పాయింట్ నైన్ వన్ అంటే దాదాపు ఎయిట్ మెంబర్స్ పిలుస్తున్నారు. ఓకేనా? ఎన్ని పోస్టులు ఉన్నాయండి తెలంగాణలో పురుష అభ్యర్థులకు? ఏడు వేల ఒక వంద యాభై ఎనిమిది. అదేవిధంగా మహిళా అభ్యర్థుల విషయానికి వచ్చేసరికి డెబ్బై తొమ్మిది ఉన్న ఇరవై మూడు మహిళా అభ్యర్థులు నూట రెండు అవుతున్నారండి. ఓకేనా? ఈ యొక్క నూట రెండు పోస్టులకు సంబంధించి ఏడు పాయింట్ ఎయిట్ రేషియో అంటే ఒక పోస్టుకు అప్రాక్సిమేట్లీ ఎనిమిది రేషియో, ఒక పోస్టుకు ఎనిమిది మంది చొప్పున క్యాలిక్యులేట్ చేస్తే ఏడు వందల తొంభై ఐదు మందిని పిలుస్తున్నారు. ఓకేనా? తెలంగాణలో మీరు ఒక క్యాలిక్యులేషన్ అర్థమవుతుంది అంటే ఒక పోస్టుకి తెలంగాణలో యావరేజ్ గా పురుష అభ్యర్థులకు ఎనిమిది, మహిళా అభ్యర్థులకు ఎనిమిది. అదేవిధంగా ఏపీ విషయానికి వచ్చేసరికి ఒక పోస్టుకి దాదాపు ఏడుగురు, ఒక పోస్టుకి దాదాపు ఏడుగురు, ఈ విధంగా క్యాలిక్యులేషన్ ఉందండి. ఓకేనా? ఏపీలో చాలా జిల్లాలు ఉన్నాయి, ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఆ విధంగా క్యాలిక్యులేషన్ వచ్చిందని టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఒక పోస్టుకి పది మంది ఉన్నా మనం పోటీ పడాల్సిందే, ఒక పోస్టుకి ఒక్కరున్నా మనం పోటీ పడడానికి సిద్ధంగా ఉన్నాం, అవునా కదా? అలాంటప్పుడు భయం ఎందుకండి? కాబట్టి అభ్యర్థులారా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మా హైదరాబాద్కి సంబంధించి బిహెచ్ఈఎల్ ట్రాక్ లో ఇలా ఉరకాలి, ఇలా ఉంటుంది, కరువుస్ ఎలా అయినా పెట్టుకోండి. యుద్ధంలో దిగిన తర్వాత నీకు ట్రాక్ తెలుస్తుందా? తెలియదు. తెలుస్తుందా ఎవరికైనా? యుద్ధంలో దిగిన తర్వాత ట్రాక్ ఎలా ఉంటుంది, ఎక్కడ ఎండింగ్ అవుతుంది, ఎక్కడ స్టార్ట్ అవుతుంది అన్న విషయం ఎవరికీ తెలియదు. ఎందుకంటే యుద్ధంలో గెలవాలని మాత్రమే సైనికుడు చూస్తాడు, కానీ ఎలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలా, లెఫ్ట్ వెళ్ళాలా, రైట్ వెళ్ళాలా అని ఏ సైనికుడు కూడా ఆలోచించాడు. గుర్తుపెట్టుకో కమాండో. కాబట్టి అభ్యర్థులారా మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, ట్రాక్ ఎలా అయినా ఉండనివ్వండి, మీకు ఇచ్చినటువంటి ఐదు కిలోమీటర్ల టైమింగే కానివ్వండి, మీకు ఇచ్చినటువంటి వన్ పాయింట్ సిక్స్ కేఎం టైమింగే కానివ్వండి, మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి టార్గెట్ ఒకటే. నేను ఐదు కిలోమీటర్లు ఇరవై నిమిషాలు కొట్టాలనే టార్గెట్ తోటి వచ్చాను. ఎందుకోసం అంటే ఇరవై నిమిషాలు మాత్రమే లాస్ట్ టైమింగ్. అదేవిధంగా వన్ పాయింట్ సిక్స్ కేఎం ఏడు నిమిషాల టార్గెట్ తో రావడం జరిగింది. ఎందుకోసం అంటే వన్ పాయింట్ సిక్స్ కేఎం యొక్క లాస్ట్ టైమింగ్ వచ్చేసి ఏడు నిమిషాలు అనే టార్గెట్ మాత్రమే పెట్టుకోండి. కానీ మీరు కరువుస్ ఉంటుందా, లెఫ్ట్ తిరగాల, రైట్ తిరగాల, యూటర్న్ చేయాలా, ఎడమ వైపులు తిరగాల, కుడివైపు తిరగాల, మీకు సంబంధం లేదు. మీ టార్గెట్ ఏంటిది?
గమ్యస్థానం చేరడం, అది కూడా ఇన్ టైంలో చేరడం. ఎవరైతే అలాంటి టార్గెట్ తో, ఎవరైతే అలాంటి కసితో ప్రిపేర్ అవుతారో తప్పకుండా లైఫ్ లో సక్సెస్ సాధిస్తారండి. షార్ట్ కట్లతో ఎప్పుడు కూడా మనం ముందుకు వెళ్ళలేం. ఎందుకోసం అంటే ఏదో ఒక రోజు బుర్రపడాల్సిందే, అవునా కదా? కాబట్టి ఎప్పుడైతే కష్టపడతావో లైఫ్ లో తప్పకుండా కూడా సక్సెస్ సాధిస్తావు కమాండో. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్పిరిట్ తోటి ముందుకెళ్ళండి. టార్గెట్ ఏదైనా కానివ్వండి, ఐదు కిలోమీటర్లు ఇరవై నిమిషాల target, one point six K M ఏడు నిమిషాల టార్గెట్ తో మాత్రమే మీరు ఉండండి. తప్పకుండా హ్యాపీగా నవ్వుతూ బయటికి వస్తారు. నేను క్వాలిఫై అయ్యాను అనేటటువంటి స్టేటస్ పెడతారు. మీ తల్లిదండ్రులు, మీ యొక్క ఫ్రెండ్స్, మీ యొక్క బ్రదర్, మీ యొక్క వెల్ విషర్ అందరూ కూడా హ్యాపీ కావాలి అంటే నీకు ఇచ్చినటువంటి సమయాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలి కమాండో. Don't nervous, తప్పకుండా పాజిటివ్ మోడ్తో వెళ్ళు, ఇన్ టైంలో కొట్టి బయటికి వస్తా కమాండో. జై హింద్.